కేవలం ఆమె తరపున ఒక ఫేక్ కేసు వాదించడానికి ఒప్పుకోను అన్నందుకు ఒక మహిళ ఏకంగా ఒక సీనియర్ advocate మీదే ఫేక్ రేప్ కేసు ఫైల్ చేసింది. ఎస్, మీరు విన్నది నిజమే. మ్యాటర్లోకి వెళ్తే ఒక మహిళ ఒక సీనియర్ advocate దగ్గరికి వెళ్ళి నా కేసు వాదించండి అని అడిగింది. కానీ ఆ మహిళ కావాలని జనాల మీద అబద్ధపు కేసులు పెడుతూ వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తుందని తెలుసుకున్న ఆ advocate ఆమె కేసు వాదించడానికి ఒప్పుకోలేదు.
మీరందరిపై తప్పటి ఆరోపణలు చేస్తున్నారు. నేను ఈ కేసు తీసుకోను.
మీరు నా కేసు తీసుకోకపోతే నేను మీపై అత్యాచారం కేసు పెడతాను.
ఆ మహిళ హట్ అయి ఆ advocate హైకోర్టు ప్రిమిసెస్లో ఆమెని రేప్ చేశాడని, తర్వాత ఇంటికి వచ్చి ఆమె కూతురిపై కూడా రేప్ చేశాడని, సెక్సువల్ అసల్ట్ చేశాడని అలిగేషన్స్ పెట్టి advocate మీద ఫేక్ రేప్ కేసు పెట్టించింది. తర్వాత పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడు ఆ advocate అగేన్స్ట్గా ఒక వ్యాలిడ్ ప్రూఫ్, ఒక సాలిడ్ ప్రూఫ్ దొరకలేదు. హైకోర్టు దీనిపై చాలా సీరియస్ యాక్షన్ తీసుకుంది. అన్నిటికంటే ముందు ఆ అబద్ధపు ఫాల్స్ ఎఫ్ఐఆర్ని క్వాష్ చేస్తూ ఆ మహిళకి అగేన్స్ట్గా యాక్షన్ తీసుకోమని ఇమీడియట్ ఆర్డర్ కూడా ఇచ్చేసింది. ఒక మహిళ ఒక 20 ఇయర్స్ సీనియర్ advocate మీదే ఫేక్ రేప్ కేసు ఫైల్ చేయించింది, అతన్ని ఇరికించగలిగింది అంటే ఇక అమ్మాయి అబ్బాయిల విషయానికి వస్తే అబ్బాయిలు జాగ్రత్త. గర్ల్ ఫ్రెండ్ని పెళ్లి చేసుకుంటా అని అనకుండా ఇద్దరి కన్సెంట్తో కలిస్తే తన అగ్రితోనే కలిసినట్టు, పెళ్లి చేసుకుంటాం అని ఎలాంటి ఒపీనియన్ లేదు అనే దానికి కంపల్సరీగా ప్రూఫ్ పెట్టుకుంటే మంచిది. సెక్షన్ 69 అంటే ఏంటో తెలుసుకుంటే మంచిది. law తెలుసుకోండి, మీకు మీరే lawyer అవ్వండి. For more do follow. Thank you so much.